మా ఊరు పోలేరమ్మ తల్లి. ఈ పోలేరమ్మ తల్లికి ప్రతి ఒక్క ఊర్లో పో పొలిమేర దేవత వచ్చేసి పోలేరమ్మ తల్లి ఉంటుంది. పోలేరమ్మ తల్లికి పొంగలి పెట్టుకోవాలని చెప్పాను కదా, ఇప్పుడు పెట్టుకుంటున్నామండి. హలో ఎవరివన్, ఇక్కడ వచ్చేసి చూడండి, మొత్తం మనకి పూజ సామాను ఏం కావాలనేది ఒక డేక్షాలో పెట్టేసుకోవాలండి. డేక్ష అనేది మనం పోలేరమ్మ తల్లికి అని చెప్పి పూజ చేసుకోవాలన్నమాట. అలా పూజించుకొని దాంట్లో మనకి పొంగలికి ఏమేం కావాలని మొత్తం టెంకాయలు, మొత్తం పూలు పళ్ళు మొత్తం పెట్టేసుకొని ఇలా ఇక్కడ చూసారా, తప్పెట్లతో ఆమెకి తప్పెట్లు అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పేసి తప్పెట్లు పెట్టేసి ఇలా మొత్తం ఊరంతా ఒక దగ్గరకు చేరుకొని ఆ పోలేరమ్మ తల్లికి చెరువు చెరువులో ఉందన్నమాట పోలేరమ్మ గుడి అనేది. అక్కడికి వెళ్తున్నాం అనమాట. అందరూ ఒక దగ్గర చేరి ఇలా వెళ్తామన్నమాట. ఇక్కడ చూసారా, ఈ అమ్మాయి వచ్చేసి మా ఊర్లో కల్లా నన్ను సపోర్ట్ చేసేది ఈ అమ్మాయి ఒకటేనండి. ఎందుకంటే ఇలా చెప్తున్నానంటే ఈ అమ్మాయికి అంటే నాలెడ్జ్ తెలుసు అనమాట. కొరవాళ్ళందరూ నవ్వుకుంటూ ఉంటారండి. నేను వీడియో తీసాను, తీసి తీసి పెట్టు, హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్ అని చెప్పి అంటుంటారు, హేళన చేసినట్టు మాట్లాడతారనమాట. నాకు చాలా బాధేస్తుంది, కానీ నేను బాధపడనండి. మా నా హస్బెండ్ నాకు తోడుగా ఉన్నాడు కదా, నేనేం బాధపడను. వీళ్ళందరూ నేను వీళ్ళందరూ అనేది నేనేం పట్టించుకోనండి. ఇక్కడ చూసారా, ఇక్కడ వచ్చేసి మనము పోలేరమ్మ గుడి దగ్గరికి వెళ్తున్నాం అనమాట. ఇలా వెళ్తూ వెళ్తూ ఉంటే తీసాను అనమాట. ఇక్కడ వచ్చేసి మొత్తం అందరం పొయ్యిలా పొయ్యిలు పెట్టేసుకొని పెట్టేసుకుంటున్నామండి. ఇక్కడ ఒక విచిత్రం జరిగిందండి. అంటే ఇలా మొత్తం అందరం పొంగలు పెట్టేసుకున్న తర్వాత లాస్ట్లో ఒక ఆవిడ వచ్చిందనమాట. ఆవిడ పెట్టుకున్న దాకా మొత్తం మేము అలానే ఇలా పొంగల్ అయిపోయిన తర్వాత చూడండి, ఇలా పెట్టేసుకుని నెత్తిన పెట్టేసుకుని గుడి చుట్టూ తిరగడానికి వెళ్తున్నారు. అలా వీలు లేదని చెప్పి వీల్లేదని చెప్పి ఆమె పెట్టుకున్న దాకా ఉండి అలానే అమ్మవారికి నైవేద్యం చెల్లించామన్నమాట. ఇక్కడ ఒంట్లోకి వస్తుందని చెప్పాం కదా, ఆమె వచ్చేసి పన్నెండు దాటిపోతుంది నాకు పెట్టేయండి అని చెప్పి అంటుంది. అలా ఒప్పుకోకుండా మేము అనేది ఆమె పెట్టుకున్న దాకా పొంగలు పెట్టుకున్న దాకా అందరం ఒకసారి వెళ్ళి పొంగలు వేసామన్నమాట. ఆవిడ వచ్చేసి అప్పుడు కామ్ అయిపోయింది. ఇలా ఇలాంటి వాళ్ళని అసలు నమ్మకండి, నేనైతే నమ్మనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, see you next day, bye.